కాంగ్రెస్ పార్టీ నాయకులకు, తర్వాత మండల అధ్యక్షుడు అన్వర్ బాషా గారికి, అదేవిధంగా చేరవచ్చిన విలేకరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు బద్వేల్ నియోజకవర్గంలోని పోరుమామిళ్ల పట్టణంలో గ్రామంలో ఇక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ ముందు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే ప్రోగ్రామ్ లో భాగంగా ఇక్కడ మేమందరము నిరసన చేయడం జరుగుతా ఉంది. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంలో జరుగుతా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మన మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో మన రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని గ్రామాల్లో ఇరవై ఆరో తేదీ వరకు అన్ని పట్టణాలలో ఈ జిల్లా స్థాయిలో అయితేనేమి, తర్వాత గ్రామ స్థాయిలో అయితేనేమి ఈ నిరసన కార్యక్రమం చేస్తాము. అందరికీ తెలిసిందే, ఈయన మన గత నెల పదిహేడవ తేదీన పార్లమెంట్ లో అమిత్ షా గారు మన అంబేద్కర్ గారిని ఆయన చేసినటువంటి వారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము దానికి స్పందిస్తూ దానికి బాధపడుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఈ నిరసన చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగాన్ని రాసి కుల మతాలకు అతీతంగా అందరికీ రాజ్యాంగ హక్కులను కల్పించి తర్వాత పేద బడుగు బలహీన వర్గాలన్నీ లేకుండా అందరికీ సమానంగా ఒక చట్టాన్ని రూపొందించినటువంటి అంబేద్కర్ గారిని వారు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ ఏంటి కాదు. ఈ రోజు అవును దేవునితో సమానంగా ఎప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ అని మాట్లాడడము అని ఒక వ్యంగ్యంగా మాట్లాడడం అనేది అందరూ విన్నారు. అవును, ఈ రాజ్యాంగాన్ని రాసి ప్రజలకు దేవుడు వచ్చి డైరెక్ట్ గా సేవ చేయడు, ప్రజల రూపంలోనే సేవ చేయిస్తాడు. ఆయన ఈ రకంగా మన భారతదేశానికి రాజ్యాంగం రాసి అందరితో కుల మతాలకు అతీతంగా అందరితో కొనియాడబడినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ. అటువంటి వారు ఎంతో అహింసావాదంతో ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టి ప్రజాస్వామ్య దేశంగా మాట్లాడిన చేసినప్పుడు ఈ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. బీజేపీ వారు దీన్ని సమర్థించడమే కాకుండా మోడీ గారు ఒక బీసీ కులంలో నుంచి వచ్చి కూడా రాజ్యాంగంలో హక్కులు అంబేద్కర్ ద్వారా వారి ద్వారా కల్పించుకొని కూడా ఆయన ఏం దానికి స్పందించకుండా దాన్ని సమర్థించడం అనేది కరెక్ట్ అయింది కాదు. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మా కాంగ్రెస్ పార్టీ మేము బలోపేతం చేసుకుంటూ ఇటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు పనిచేయాలని మేము దీక్ష చేస్తా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలందరూ దీన్ని గుర్తించాలా. కుల మతాలను రెచ్చగొడుతూ ప్రజల్లో క్షేమం గాని సమాధానం గాని లేకుండా చేసేటువంటి బీజేపీ ప్రభుత్వం మనకు అక్కర్లేదు. రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని ఆ రకంగా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏమైతుంది? కాబట్టి మనం చూస్తా ఉన్నాం, వచ్చిన దగ్గర నుంచి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మత మత ద్వేషాలు రెచ్చగొట్టి ప్రజలు ప్రజలు ఒకరికొకరు చంపుకునే విధంగా చేస్తా ఉంది. కాబట్టి దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమంలో చేపడతా ఉంది. దీన్ని ఇరవై ఆరో తేదీ వరకు మేము రిపబ్లిక్ డే వరకు కూడా మేము దీన్ని కొనసాగించి మేము దీని యొక్క తప్పకుండా అమిత్ షా గారు రాజీనామా చేయాలని, అంతవరకు మా కాంగ్రెస్ పార్టీ నిద్రపోదని, ఇంకొకరు దీన్ని చూసుకున్న నాయకులు ఎవరే గాని మహాత్ములను గొప్ప వ్యక్తులను తూలనాడకుండా దేశము సౌభాగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఈ రోజు పోరుమామిళ్ల గ్రామంలో మండల అధ్యక్షుడు అన్వర్ గారి సహాయంతో, ఇక్కడ ఉన్న కార్యకర్తల సహాయంతో మేము ఈ నిరసన కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. Thank you.